శ్రీమాన్ కృపజాల నిధే కృత సర్వలోకశక్త నతవత్సల సర్వశేషన్ స్వామీన్ సుశీల సులభాషిత పారిజాత శ్రీ వెంకటేశ్వర శరణౌ శరణం ప్రపద్యే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీకృష్ణ పరమాత్మ దివ్య శరణ పాదపదం నమస్కరిస్తూ, మీ అందరి హృదయంలో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న చైతన్య స్వరూపులైన పరమాత్మ నమస్కరిస్తూ, పవిత్రాత్మ స్వరూపులైన ప్రియాత్మ బంధువులారా, ఈరోజు మార్గశిర మాసం, మాసమే భగవత్ స్వరూపం కాబట్టి అక్షర పరబ్రహ్మ యోగం ఎనిమిదవ అధ్యాయం పైన ప్రవచనం. ఎనిమిదవ అధ్యాయం ఏంటంటే, మనిషి ఎప్పుడు చచ్చిపోతాడు, ఏ ఏ టైంలో చచ్చిపోతే మోక్షం పొందుతాడు, ఏదంటే నరకం పోతాడు. దీని యొక్క విషయం అంటే మనం పుట్టినోడు ప్రతి ఒక్కడు బతుతుండు, ఇండ్లు గిండ్లు అన్ని ఆస్తులు సంపాదిస్తుండు, కొనాకరకు గుండెపోటుతోనూ హార్ట్ ఫెయిల్తోనూ ఎట్లనో చనిపోతుండ్రు. మరి చనిపోయినప్పుడు ఈ యొక్క మానవ జన్మ ఉత్తమైంది కాబట్టి దీన్ని వెళ్ళిపోయేటప్పుడు ఈ శరీరం నుండి ఏమి తీసుకుపోతుండు, ఏ లోకం పోతాడు, ఏ స్థానంలో జన్మిస్తాడు అన్న విషయం గురించి మనకు ఇటు వివరిస్తుండు. ఏమంటుండే ఇక్కడ భగవంతుడు చెప్పిండు, అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేబరం యప్రయాతి సమద్భావం యాతి నాత్రత్య సంశయ. అంతకాలంలో ఎప్పుడైతే భగవంతుని నామ ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవ అని చెప్పి ఏ నమానాన్ని ఏ దేవుని అయితే ఆరాధిస్తే, ఏ దేవుని ఉపదా ఉపాసన చేస్తే, ఏ దేవుని నమ్ముకుంటారో దాని బట్టి. అందుకని భగవంతుడు ఏమంటుండు, తస్మాత్ సర్వేషు కాలేషు మా అనుస్మరన్ మయ్యర్పిత మనోబుద్ధి మా యుద్ధస్య మామే వేష ససంశయ. తస్మాత్ అందువలన సర్వకాల సర్వసందు నన్ను స్మరించు అంటే ఆత్మ లోపట అహమాత్మ అన్నాడు కదా, ఇదం శరీరం, ఈ శరీరము వాడుకొని వదిలేసే కానీ ఈ శరీరంతో ఏ పనులు చేయాలి కాబట్టి అహమాత్మ ఇదం శరీరము కాబట్టి రెండు మనం తెలుసుకోవాలి. కాబట్టి ఒకటే చెప్పింది, అందుకొరకు తస్మాత్ సర్వేషు కాలేషు మా సర్వకాల సర్వ సందర్శించని చేసి ఎం ఎం వ్యాపి స్మరం భావం త్యజంతే కలేబరం, ఎవరెవరు ఏ భావంతో యద్భావం తద్భావతి, భావరూపాన్ని బట్టి ముందు మార్గం కాబట్టి దానికి చేయవలసిన పద్ధతి చెప్తుండే కదా. ఓం ఇది ఏకాక్షరం బ్రహ్మ వేహారణ మా అనుస్మరన్ మయ్యర్పిత మనోబుద్ధి యోమద్భక్త సమేప్రియ.
ఇక్కడ ఏమంటుందంటే ఓము అకార ఉకారం అకంతో ఓంకారం ఓం నమో చెప్పిన కదా. అయితే ఆ స్మరణ చేసుకుంటూ పోవాలి. మరి ఎప్పుడు చేస్తారంటే కృష్ణ కృష్ణే గతి చేస్తే కృష్ణపక్షము శుక్లపక్షం రెండు ఉంటాయి, ఉత్తరాయణము దక్షిణాయనము రెండు ఉంటాయి. ఇప్పుడు మనం దక్షిణాయనం ఉన్నాం అని ఇప్పుడు దక్షిణాయనంలో ఎప్పుడైతే ఈ యొక్క రాత్రిపూట రాత్రిపూట కానీ పగలు కానీ జ్యోతి కానీ ఇప్పుడు ఉన్నప్పుడు మరణిస్తేనేమో పుణ్యలోకాలు అంటే చంద్రలోకం, సూర్యలోకం, కొన్ని మండలాలు వెళ్ళిపోతాం అన్నట్టు. కాబట్టి అటువంటిది ఉత్తమ మార్గం పోయేటటువంటి ఒక మార్గాల గురించి చెప్పిండు. కాబట్టి ఆ బ్రహ్మ బ్రహ్మలోకం పైన పిపిలికాది ఎర్రజీవం మొదలుకొని బ్రహ్మ దాకా కూడా మరణం పొందేది. కానీ మాముపే మాముపేత్య కౌంతేయ పునర్జన్మన విద్యతే, నన్ను పొందినటువంటి వానికి జన్మ లేదు. ఎందుకంటే నేను జన్మ కర్మ యొక్క రహస్యం తెలుసుకుంటే చాలు వాడు మరణమే లేదని చెప్పి భగవంతుడు సజ్జనుడు. కాబట్టి ఎప్పుడెప్పుడు మరణిస్తుంది, ఎప్పుడు ఏ లోకం పోతుంది, ఏం కథ అనేది ఇక్కడ మనకు ఆయన యొక్క స్వరూపం తీస్తుండు. కాబట్టి మనకు ఈ ముప్పై తారీఖు డిసెంబర్లో అప్పుడు వైకుంఠ ద్వారంలో భగవంతుడు మేల్కాంచి మనకు ఉద్ధరణ లోక లోక కళ్యాణం కూడా చేస్తాడు. కాబట్టి అప్పుడు దాకా మనం కొన్ని భగవంతు నామ సంకీర్తన జపాలు దపాలు చేయాలి, పొద్దుగలుపు బ్రహ్మముహూర్తంలో చేయాలి. కాబట్టి దేవతలకు కూడా మరణం తప్పలేదు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని అంటుండు. కాబట్టి విష్ణువే సర్వలోకైక నాథుడు. అందుకే మన దత్త జయంతి నాడు కూడా గురు చరిత్ర ఏకమేవ ద్వితీయం బ్రహ్మ, ఒకటే దేవుడు, రెండో వస్తువు లేదు. కాబట్టి ద్వితీయం ద్వై భయం అవుతుంది. నీకంటే వేరే వస్తువు ఉన్నదంటే నీకు భయం అవుతుంది. నిర్భయత్వం ఏంటంటే ఆత్మ సాక్షాత్కారం పొంది ఆత్మనే నువ్వు అన్నది తెలుసుకున్నప్పుడు మరణం అనేది ఉండేది. కాబట్టి భక్తులారా, మరి ఈ రోజు శనివారం పవిత్రమైన దినం కాబట్టి మార్గశిర మాసం ఆ భగవంతుడు ఈ మాసంలో తప్పకుండా ఉంటాడని చెప్పిండు. కాబట్టి అతను ఏ రూపాలు ఉన్నా కానీ అపరోక్ష అనుభూతి పొందే అవకాశం మనకు ఉంటుంది. హరి ఓం తత్సత్ పరబ్రహ్మార్పితమస్తు.